పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి వెంటనే చర్చలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి వెంటనే చర్చలు చేయాలి. సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. కనీస వేతనాలు 26,000 అమలు చేయాలి. కనీస వేతనాలు 26,000 అమలు చేయాలి. కనీస వేతనాలు 26,000 అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి. గ్రాట్యుటీ అమలు చేయాలి. నాణ్యమైన సరుకులు ప్రజలందరికీ ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. నాణ్యమైన సరుకులు సరఫరా చేయాలి. నాణ్యమైన సరుకులు సరఫరా చేయాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత.
మేము ఈ రోజుకి సమ్మె మొదలుపెట్టి 23 రోజులు కావస్తుంది. 23 రోజుల్లో 2 రోజులు మమ్మల్ని 2 సార్లు చర్చలకు పిలిచారు. చర్చల్లో అనవసరమైన వ్యాఖ్యలు చేస్తూ మమ్మల్ని విరమించుకోమని తెలియచేశారు. ఆ చర్చల్లో మాకు కనీస వేతనం 26,000 ఇమ్మన్నాము, గ్రాట్యుటీ ఇమ్మన్నాము. అవి కాకుండా అవి పక్కన పెట్టి వేరే వేరైనా అని అంటున్నారు. మాకు కావాల్సిన వేరే ఏమైనా కాదండి, మాకు కావాల్సిన మెయిన్ గ్రాట్యుటీ కావాలి, 26,000 వేతనం కావాలి. ఇవాళ అంగన్వాడీ టీచర్లు పడుతున్న కష్టం నీకు ఎరగలేదన్నా. ఈ రోజు ఎండలో, మండు టెండలో ఈ రోజు ప్రతి ఒక్క మహిళ, అంటే ఒక గర్భిణీ స్త్రీ అవనియండి, ఒక బాలింత అవని, పిల్లల్ని పట్టుకొని ఈ రోజు ఈ రోడ్ల వెంట ఉండవలసి వస్తుంది. మీరు సీఎం గా ఉండడం మూలని ఈ రోజు ఈ కార్యక్రమం ఎలా చేయవలసి వస్తుంది. ఈ రోజుకి 23 రోజులు కూడా మీకు వినిపించలేదండి మా మాట. బొత్స సత్యనారాయణ గారు అంటున్నారండి, మీరు సమ్మె విరమించుకోకపోతే మిమ్మల్ని అంగన్వాడీ టీచర్లుగా తీసేసి వేరే వాళ్ళు ఇచ్చుకుంటామండి అని అంటున్నారు. మీరు తాళాలు బద్దలు కొట్టించారు, ఏం చేశారు? ఏమీ చేయలేకపోయారు. ఇవాళ సచివాలయం సిబ్బంది ఏమీ చేయడం లేదు, వాళ్ళు ఉయ్యాల్లో ఊగుతున్నారు, వాళ్ళు ఎట్ట ఆడుకుంటున్నారు, పిల్లలు రోడ్ల మీద ఉన్నారు. ఈ రోజు పిల్లలు అనాథ పిల్లల్లాగా అంగన్వాడీ టీచర్ లేక అమ్మ స్థానం కంటే ఎక్కువగా వహిస్తున్న అంగన్వాడీ టీచర్ని ఎలా సులకనగా చేసి మా వేతనాలు పెంచకుండా మమ్మల్ని నానా హింస పెడుతూ మమ్మల్ని అవమానపరుస్తూ, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాం, మేమందరం మీకు ఓట్లు వేయలేదా? మేము అక్క చెల్లెల్లా కనబడలేదా? మీ చెల్లెల్లా కనపడలేదా? మీ అమ్మల్లా కనిపించడం లేదా? ఈ రోజు మేము పడుతున్న బాధలు మీకు వినిపించడం లేదా? మీకు చెవులు లేవా? కళ్ళు లేవా? చట్టానికి కళ్ళున్నాయి, చెవులున్నాయి. ఇక్కడి నుంచి మేము 26,000 మాకు జీతం ప్రకటించాలి. లేదంటే తెలంగాణ కంటే ఇవాళ తెలంగాణలో 13,650 రూపాయలు ఇస్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి 18,000 చేశారు. వాళ్ళకంటే నేను 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానన్నారు. మీరు ఆ 1000 రూపాయల్లో 19,000 మాకు ఇవ్వండి, మేము సమ్మె నిర్మించుకుంటాము. కానీ ఈ సమ్మెను ఎంతవరకైనా సరే, మళ్ళీ ఎలక్షన్ కూడా వచ్చేంత వరకు అయినా సరే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు దిగేంత వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
మోహన్ రెడ్డి గారు, మీరు గద్దె ఎక్కడంతో నా అక్క చెల్లెళ్ళు అనేసి ఒక మాట అన్నారు. నా అక్క చెల్లెలకి తెలంగాణ కంటే 1000 రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఏమైతే ఇచ్చారో అది ఈరోజు మీ అక్క చెల్లెళ్ళే రోడ్డెక్కి మిమ్మల్ని అడుగుతున్నారు ఆ హామీని నెరవేర్చమని. కానీ ప్రజల్లోని ఇక్కడ గ్రామస్తులను మేము పనిచేసే గ్రామాల్లో కూడా ప్రజలకి మా మీద ఎంతో గౌరవం ఉంది. మా బాధలు, మా యొక్క మేము చేసే పనికి కూడా వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఒక సీఎంగా మీరు గద్దె మీద నిలబడి మా గోడు మీకు వినిపించట్లేదు. ఇకనైనా మేము తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తామని ఆ రోజు పాదయాత్రలో మీరే హామీని ఇచ్చారు. అదే హామీని మీ అక్క చెల్లెలుగా మేము ఈ వేళకి 23 రోజులైంది రోడ్డెక్కి ఆ హామీని మేము నెరవేర్చమంటున్నాం తప్ప గొంతెమ్మ కోరికలు అయితే మేమేం కోరట్లేదు. మాకు ముఖ్యమైన డిమాండ్స్ ఏమంటే గ్రాట్యుటీ, అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది గతంలో 3 సంవత్సరాల క్రితం. ఆ గ్రాట్యుటీ అమలు చేయమంటున్నాము. తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు ఇస్తారని మీరే పాదయాత్రలో హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని నెరవేర్చమంటున్నాము. మేము కోరుకునేది ఇదే. ఇప్పుడు ప్రజల్లోనే మేమంటే ఏంటో గౌరవం అనేది మాకుంది. మేము రోడ్డు ఎక్కాము ఈ రోజంటే ప్రతి ఒక్క ప్రజలు, ఊరు గ్రామస్తులు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఒక్క సీఎంగా మీరు గద్దె నుండి మీరు కళ్ళు మూసుకొని ఉన్నారో లేతే కళ్ళు తెరవమనే చెప్తున్నాము. మేము సీఎం గారిని కోరుకునేది ఒకటే, అయ్యా మా జీతాలు మీరే ఆనాడు ఏదైతే పాదయాత్రలో మీరు అన్నారో ఆ హామీని నెరవేర్చండి. మేము సమ్మెను విరమించడానికి పూనుకున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు పెద్ద ఎత్తున ఆందోళన పూనుకున్నాడు. ఈ రోజుకి 23వ రోజు. గ్రాట్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేసి, నాణ్యమైన సరుకులు ఏదైతే అంగన్వాడీ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందజేయాలని, ఏదైతే మీరు ఇచ్చినటువంటి హామీలు పాదయాత్ర సందర్భంగా కానీ అనేక సందర్భాల్లో ఇచ్చినటువంటి హామీలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విస్మరించింది, మర్చిపోయింది. ఈ ప్రభుత్వం సమస్యలు వెంటనే పరిష్కారం చేయడానికి, అంగన్వాడీలు న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేయాలని ఈరోజు జిల్లా కేంద్రమైనటువంటి అనకాపల్లిలో పెద్ద ఎత్తున 4 రోడ్ల జంక్షన్లో బైఠాయించి ఆందోళన పూనుకున్నాం.
అమ్మా, దయచేసి అందరూ కూడా భోజనం చేసిన.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మడం తిప్పకుండా అమలు చేయాలా. ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల ఈ రకంగా రోడ్డెక్కి వేలాది మందితో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఈ హామీలన్నింటినీ అమలు చేయడానికి చర్యలు చేపట్టాలా. ఎందుకంటే మీరు కనీస వేతనాన్ని తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచుతానన్నారు, కానీ ఆ రకమైనటువంటి మాట తప్పారు పూర్తిగా. ఈరోజు నాణ్యమైన సరుకులు సరఫరా చేయడంలో కానీ, ఏదైతే గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అమలు చేయడంలో కానీ, ఏదైతే మీరు ఇచ్చినటువంటి చర్చలు కానీ మాటలు కానీ అన్నీ కూడా కాలయాపన చేసేగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి మీ ఇంటి దగ్గర కూడా ముట్టడి చేస్తాం. దానికి నువ్వే బాధ్యత వహించవలసి వస్తుంది. వెంటనే సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీని డిమాండ్ చేస్తాము.